నమస్తే, welcome to today eighteen news. Karimnagar జిల్లా ప్రజావాణిలో కరీంనగర్ వాసి రమాదేవి జిల్లా కలెక్టర్ ని కలిసి తన గోడు వినిపించింది. తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు రోజున తన ఇంటిపై జరిగిన దాడి, తన ఇంటి ఆవరణలో ఉన్నటువంటి చెట్లను నరికి వేసిన విషయాన్ని తనని తన కుటుంబ సభ్యులను హతమారుస్తామని హెచ్చరించి తన కుటుంబ సభ్యులు దుర్భాషలు తిడుతూ బయటికి రండిరా అంటూ తీవ్రమైన పదజాలంతో కొంతమంది మహిళలు అనుచరులు ఆయుధాలతో చూపెడుతూ హెచ్చరిస్తున్నట్లు ఇంటిపై దాడి చేశారని అతను ఫిర్యాదు చేసిన నేటికి ఎలాంటి చర్యలు తీసుకోలేదని కలెక్టర్కు వివరించారు.
క్లోజ్ చేయండి. Next time should not come here.
నేను రెండు సంవత్సరాలు వస్తానా పోతానా, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు?
ఎవ్వరు పట్టించుకునుడు లేదు.
మాకు పాన భయం ఉన్నది.
తిరిగి తిరిగి కాళ్ళు నొస్తున్నాయి.
నేను కొట్టుకుంటా మెట్టుకుంటా తిరుగుతున్నా, ఏం పట్టించుకుంటలేరు అని అంటే సరే అని మా కొడుకు నా అనుకోండి, అమ్మ గిట్లా రెండేళ్ళు అయ్యా మా అమ్మ ఇగో మా ఇంటి దగ్గర గిట్లా దాడి జరిగిందని చెప్తుండు. చెప్తుంటే వాళ్ళు వచ్చి బయటకు నెట్టేసిండ్రు, నెట్టేసి నువ్వు తీసుకుపోయిండ్రు. తీసుకపోతే నేను చెప్పిన పేపర్ ఇచ్చిన, ఆడ కొంతసేపు నిలబడ్డా, బయటకు వచ్చిన. బయటకు వస్తే చూస్తే ఎక్కడ లేడు, అంతా గేటు దాకా పోయి చూసిన, అటు చూసిన ఇటు చూసిన ఎక్కడే లేరు.
గవెందుకే?
మళ్ళీ లోపలికి పోయినా ఇక టెన్షన్ టెన్షన్ అయింది. ఇగో రెండు సంవత్సరాలు అయి మమ్మల్ని ఇట్లనే చేస్తుంది ఈ సత్యనారాయణ రెడ్డి. అందరికీ పైసలు ఇచ్చుకుంటా, లంచాలు పెట్టుకుంటా, అందరినీ కొనుక్కుంటాడు, బిస్కెట్లకు ఆశపడతారు అందరూ. మమ్మల్ని ఏమో మేము గరీబ్ వాళ్ళము, మమ్మల్ని ఏం పట్టించుకుంటలేరు. ఇగో ఇప్పుడు చెప్తాను నేను, నేను ఇన్ని రోజులు ఓపిక పట్టి తిరిగి తిరిగి నేను భరించలేకపోతున్నా. మొన్న మా ఇంటి మీదకి వచ్చి ఆ నలుగురు ఐదుగురు ఆడోళ్ళు మగవాళ్ళు వచ్చి కొడతాము చేస్తామన్నారు. మా వాళ్ళు ఎవరు లేరు, చెట్లు ఎందుకు కొడుతున్నారు, ఎందుకు వచ్చిండ్రు అని నేను అన్నా. అంటే మాది గోడ, మాది ఇల్లు, మేము జాగా కొనుక్కున్నాం, మేము చెట్లు కొట్టుకుంటాం మాది అని ఆడోళ్ళు మీద బెదిరించారు, మొగోళ్ళు బెదిరించారు. బెదిరించినాక మా కొడుకు వచ్చిండు. వస్తే ఏంది ఎవరు కొడుతుంటారు అంటే లంజ కొడుక లమిడి కొడుక అని సత్యనారాయణ రెడ్డి వచ్చి ఇట్రారా మగోని అయితే ఇట్రా అని బయటకు పిలిచిండు. రమ్మని మీ రెండు మూడు అట్లా అన్నాడు. మోటి మోటి మాటలు తిట్టిండు, నీ అమ్మ అన్నాడు. ఎట్లా పడితే అట్లా తిట్టిండు. చంపుతాం అన్నాడు, ఇట్లారా సావ దెబ్బతాననే మోటి మాటలు తిట్టిండు సత్యనారాయణ రెడ్డి కూడా. అన్ని చెట్లు కొట్టి ఆ రాళ్ళు రప్పాలు అన్నీ వేసుకున్నారు, పోయిండ్రు. ఆ బాంబులు పెట్టినప్పుడు ఆ నీళ్ళ డబ్బా వలిగింది, ఆ బాత్రూమ్ పలిగింది, ఆ గోడ వలిగింది, అవన్నీ వలిగినాయి. మేము బాత్రూంలో ఉన్నాం, మాకు చెప్పని కూడా చెప్పలే బత్తులు పెట్టినప్పుడు. రెండు మూడు రోజులు కొట్టిండ్రు, రెండు మూడు రోజులు ట్రాక్టర్ల నిండా ఎంటదెంట పార్సల్ చేసిండు. ఆడంతా మట్టి పోసి బండ కొట్టింది కూడా కదలకుండా కనబడకుండా చేసి పారేసిండు. అన్ని కట్టెలేసిండు, ఇంటి చుట్టూ మట్టి పోసిండు, అది చేసిండు ఇది చేసిండు, ఆ గోడకు కూడా కొట్టిండు, అన్నీ చేసిండు. ఏళ్ళ నుంచి ఇక ఎవరు వచ్చినా కానీ అందరినీ కొంటాడు. ఇంకెన్నేళ్ళు నేను ఇట్లా నేను ఆఫీసులో పంటి నేను ఇంట్లోకి వెళ్ళి ఇవతలకి వెళ్ళాను దాన్ని నన్ను కలెక్టర్ ఆఫీస్కు అటు ఇటు నన్ను దింపితే ఆయనకి ఏమవుతుంది, ఎందుకు ఇంత మా మీద ఎందుకు ఇంత బాగా? అప్పుడేమో ఏ మనం మనం కలిసి ఉందాం అట్లా ఇట్లా తోలుకత్తా అన్నాడు. రెండు నెలలు మూడు నెలలు చూసినా తోలుక రాలేదు. ఆ మళ్ళీ గిట్లా చేసిండు. గిన్ని రోజులాయే ఏం చేయమంటున్నావు? ఇంకెన్ని రోజులు? ఒకరు పోతే ఒకరు మమ్మల్ని గిట్ల గోస ఉచ్చుకుంటే ఏమన్నా మేము ఏమన్నా లంగలమా దొంగలమా? యువతలకి రానానికి ఆడోళ్ళని తోలుకొచ్చిండు. ఆయన వచ్చి అడగరాదా, చేయరాదా? ఇంటి చుట్టూ తిరుగుతుండు, మాట్లాడరాదా? చెప్పినాము. చెప్తే మొన్న వచ్చి పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసుకపోయిండ్రు. ఎంక్వైరీ చేసుకపోయి వచ్చిండ్రు. ఇవాళ పోయి కలెక్టర్ ఆఫీస్లో దరఖాస్తు ఇచ్చి వచ్చినాం.
ఏమన్నారు అక్కడ? ఏం జరిగింది?
ఏమన్నారు? ఏమనలేదు. ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చిండ్రు. వచ్చి మా కొడుకును బయటకు తీసుకుపోయిండ్రు. వద్దనంగా కూడా మా అమ్మ అక్కడ ఒక్కతున్నది అని అనంగా కూడా అన్ని చంపుతాం చేస్తాం అని అంటాను. నేను మాట్లాడుతూనే ఉన్నా. ఒక్క నిమిషంలో వచ్చిర్రు, ఏ బయటకు తీసుకుపోయిండ్రు. ఎక్కడ చూస్తే ఎక్కడ లేడు.
ఎవరు పట్టుకుపోయా అనుకుంటారు?
వాళ్ళు ఎవరు అనేది నాకెమెరికా, ఆఫీసులో ఎవరు అనేది నాకెమెరికా. ముగ్గురు నలుగురు వచ్చారు, పట్టుకపోయినరు.